ఎన్నికల గుర్తు గాజు గ్లాస్కి
ఆ, బాగున్నాం. ఆ, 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 అదే నువ్వు చెప్పిన మాటలు మాత్రం నెరవేరితే మీ తరపు మీ ఏమి ఇక మీకు మీకు వచ్చిన డౌట్ ఏమి లేదు ఇక. ఆ, ఆ.
వేసి మచిలీపట్నం అభివృద్ధికి మీ వంతు సహకారం అందించమని చెప్పి ఈ రోజు మన చిన్నపోతేపల్లి గ్రామానికి శ్రీ కొల్లు రవి అభ్యర్థిస్తానికి చిన్నపోతేపల్లి గ్రామానికి విచ్చేశారు. మరి ఓటర్ మహాశయులు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఈ అరాచక ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎంత ప్రజలు నష్టపోయారో, ఈ రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలంటే విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిపాలన, బీజేపీ సహకారంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించగలరని మరి ఇవాళ మద్దతు ఇస్తూ, మరి అందరినీ కూడా చైతన్యపరుస్తూ, మరి వయసును కూడా లెక్క చేయకుండా, ఎందుకంటే రిటైర్ అయ్యి ఉన్నటువంటి ప్రశాంతంగా ఉండాలన్న రాష్ట్ర సౌభాగ్యం కోసం వాళ్ళందరూ కూడా ముందుకు రావడం అనేది చాలా అభినందనీయం. మరి ఈ కార్యక్రమానికి మరి గౌరవ గురవయ్య గారు, అదేవిధంగా పూర్ణచంద్రరావు గారు, వీళ్ళందరూ కూడా రాష్ట్ర ఎన్జిఓ సంఘంలో కానీ మరి అదేవిధంగా పెన్షనర్స్ అసోసియేషన్ సంఘంగా ఇప్పుడు ఏర్పాటై మరి గతంలో ఎన్జిఓ సంఘంలో ఎన్నో సేవలు చేసి మాజీ అధ్యక్షులు ఉన్న అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఇవాళ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుందనే ఉద్దేశంతో ఈరోజు ముందుకొచ్చి పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటన చేస్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా మరి మచిలీపట్నం నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, ప్రజల తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి చైతన్యం చేయాల్సినటువంటి కార్యక్రమం ఇవాళ ఎలా పెన్షనర్ని మోసం చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి, ప్రతి ఒక్క ఎంప్లాయీని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నాడు. ఇవాళ బయటికి రావాలంటేనే భయపడే విధంగా వాళ్ళని జీతాలు వస్తే చాలరా, గతంలో వాళ్ళు పిఆర్సీ కోసమో లేకపోతే వాళ్ళకి రావాల్సినటువంటి డిఏలు వాటి గురించి వాళ్ళు ఉద్యమాలు చేసే పరిస్థితి ఉండేది. కానీ వాళ్ళ జీతాల కోసం ఇవాళ ఈఎంఐలు వడ్డీ మరి వాళ్ళకి ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందనే ఉద్దేశంతో ఉద్యోగస్తులు అందరూ కూడా ఇవాళ భయపడుతూ భయపడుతూ ముందుకెళ్తా ఉన్నారు. ఎందుకంటే పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేసి సంక్షేమానికి పేరుతో మరి ఇవాళ రాష్ట్రాన్ని మొత్తం కూడా దోచేశాడు. ఇవాళ ఎంప్లాయీస్ని ఎంత ఇబ్బంది పెడతా ఉన్నాడంటే ఫోటోలు తీయాలి, అటెండెన్స్ అంట, అటెండెన్స్ కూడా ఆన్లైన్ అటెండెన్స్ అంట. ఎక్కడి నుంచి? ఎందుకంటే దుర్మార్గం ఉంది, వాళ్ళు బ్లాక్మెయిల్ చేయటం, భయపెట్టడం. ఇంకా వాళ్ళు విధులే చేసుకోవాలా లేకపోతే ఈ స్టూడెంట్స్ని గ్యాదరింగ్ చేసుకోవడం చేయాలా? భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఒక విద్యా విధానంలో కొత్తగా ఉద్యోగస్తులకు ఎక్కడా కూడా అదర్ అదర్ యాక్టివిటీస్తో సంబంధం లేకుండా బోధనా పరి పరమైనటువంటి పనుల మీదే రేపు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే రిటైర్ అయ్యి పెన్షన్తో ప్రశాంతంగా ఉండాల్సినటువంటి పెన్షనర్లు కూడా మరి ఎన్ని రకాలుగా మరి భయపెడతా ఉన్నారో వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. తప్పకుండా పెన్షనర్స్ విషయంలో మీరు చేస్తున్నటువంటి ఈ సేవకి హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు పూర్తి స్థాయిలో మేము అందరం కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ, మరి ఇంత పెద్ద వయసులో కూడా మా కోసం ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తున్న మరి విజ్డమ్ చౌదరి గారికి, నాగరాజు గారికి, పూర్ణచంద్ర గారికి, గురవయ్య గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.